గోదావరిలో ఆతిథ్యం అంటే మామూలుగా ఉండదండి. అందులోనూ కోనసీమ అంటారా, కోనసీమ ఆతిథ్యం వేరే లెవెలు. మొన్నే పుదుచ్చేరి యానంలో అల్లుడి గారికి మూడు వందల యాభై రకాల వంటలతో మైమరిపించేశారనుకోండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇప్పుడేమో అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం గ్రామానికి చెందిన జంగా బుజ్జి మీనాక్షి దంపతులు నాలుగు వందల యాభై పైచులకు వెజ్ నాన్ వెజ్ వంటకాలతో అల్లుడి గారిని బాబోయ్ అనిపించారండి. ప్రస్తుతం మనం ఆయన ఇంటి దగ్గర ఉన్నాం. ఒక్కసారి ఏ వంటకాలు చేశారు, అల్లుడు గారు మనసు ఎలా గెలుచుకున్నారు ఒకసారి తెలుసుకుందాం రండి. చివరికి మొత్తం మీద మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసామండి. జర్మనీ అల్లుడు గారికి ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి అత్తగారు మామగారు ఏం పెట్టారో ఒకసారి వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి మరి. హాయ్, ఏంటి సార్ మీ గోదావరి ఆతిథ్యం ఎలా ఉంది? మీరు హైదరాబాద్ అట కదా, హైదరాబాద్.
అంటే హైదరాబాద్‌లో ఉండేవాళ్ళం కానీ ప్రాపర్ మాది పశ్చిమ గోదావరేనండి. నాకు ఈ Godavari Mariyadhalu అవి తెలుసు. నేను మా అమ్మా నాన్న వాళ్ళ పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడే ఖచ్చితంగా గోదావరి అమ్మాయిని చేసుకుంటానని అనేవాడిని. అలాగే ఆహ్, ఈ సంబంధం రావటం చాలా ఆనందంగా ఉంది. అదృష్టంగా భావిస్తున్నాను ఈ ఇంటికి అల్లుడైనందుకు. అండ్ మా మావయ్య గారు ఇంత పెద్ద విందు ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. అండ్ ఆల్సో సర్ప్రైజింగ్‌గా ఉంది. షాకింగ్‌గా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఆహ్, మా బావలకి, బామ్మర్దులకి, మరదలకి అందరికి మాట ఇచ్చేసాను నేను. ఒక్కొక్క ఐటెమ్ ఖచ్చితంగా టేస్ట్ చేస్తాను అని. బట్ ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం ఆలోచించాల్సొస్తుంది. బట్ మాక్సిమం ట్రై చేస్తానండి. బా
గోదావరి ఆతిథ్యం గురించి ఎప్పుడైనా విన్నారా?
విన్నానండి. ఎందుకు లేదు. మా చెల్లెళ్ళకి మేము పెళ్ళిళ్ళు చేసాం. మా బావగారులకి ఆతిథ్యం మేము ఇచ్చాం. సో, అది ఎలా ఉంటుందో మాకు కూడా తెలుసండి. ఆహ్, బట్ ఈస్ట్ గోదావరి మాత్రం నాకు కొత్తండి. ఎందుకంటే నాదంతా కూడా పశ్చిమ గోదావరి తాడేపల్లిగూడెం సైడు. ఆహ్, తర్వాత ఉద్యోగరీత్యా నాన్న రీత్యా హైదరాబాద్ వెళ్ళిపోవాల్సొచ్చింది. తర్వాత నేను హైయర్ స్టడీస్ కోసం జర్మనీలో అక్కడ స్థిరపడ్డాను. ఆహ్, పెళ్లి తర్వాత నా మొదటి సంక్రాంతి ఇంత ఆనందంగా బంధుమిత్రులతో జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. సో, ఈ ఆతిథ్యం
ఇన్ని ఐటమ్స్ పెట్టారు కదా, ఎన్ని టేస్ట్ చేశారు మీరు?
ఇంకా స్టార్ట్ చేయాలండి ఇప్పుడు. ప్రస్తుతానికి ఇదిగో ఇప్పుడే మొదలు పెట్టాలి. ఆహ్, అనుకుంటున్నాను మాక్సిమం ఎంత ట్రై చేస్తే అంత ట్రా అన్నీ టేస్ట్ చేయగలనని ఒక నమ్మకం ఉంది. చూద్దాం ఏ ఏమవుతుందో.
సాధారణంగా అల్లుడి గారికి గోదావరి జిల్లాల్లో ఆతిథ్యం సహజమే, కానీ ఈ స్థాయిలో ఆతిథ్యాన్ని మీరు ఊహించారా?
లేదండి. అస్సలు. అస్సలు ఊహించలేదు. నేను నార్మల్‌గా అంటే తెలుసు ఇలా జరుగుతాయి అని. సో, నేను అనుకోవడం ఒక వంద, నూట యాభై రకాలు ఉండొచ్చేమో ఆహ్, అని చెప్పి చాలా కాన్ఫిడెంట్‌గా చెప్ చెప్పాను. కానీ ఆరు వందల పై రకాలు పెట్టగలిగారంటే అసలు మాటలు రావట్లేదు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సర్ప్రైజింగ్‌గా ఉంది. షాకింగ్‌గా ఉంది ఇవన్నీ చూసిన తర్వాత.
ఏది ఇష్టమండి మీకు? ఏ వంటకం ఇష్టం బాగా?
ఆహ్,
అంటే స్వీట్లో చెప్పండి ఫస్ట్.
స్వీట్స్‌లో అంటే ఒక రకమని కాదండి. నార్మల్‌గా అన్నీ తింటూ ఉంటాను నేను. సో,
ఎన్వీలో ఎన్వీలో ఏది ఇష్టం?
ఎన్‌వీలో ఎక్కువగా చికెన్ తింటుంటానండి. ఆహ్, మా అందరూ అందరికీ ఇష్టం ఉన్నట్టే.
ఇక్కడ ఎన్వీలోనే ఇంచుమించు పదిహేను రకాలు ఉన్నట్టున్నాయి, మరి ఏది ఇష్టంగా తింటారు?
అవునండి. సో, అన్నీ కొంచెం కొంచెం రుచి చూసుకుంటూ వెళ్తానండి. ఆఫ్‌కోర్స్ చాలా మందికి ఇష్టం ఉన్నట్టు నాకు కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టం. సో, నేను జర్మనీలో ఉంటాను. సంవత్సరానికి ఒకసారో, రెండు సార్లో వస్తానని మా మామగారు ఇన్ని ఏర్పాట్లు చేసేసారు. సో, ట్రై చేస్తానండి అన్నీ ఏదో ఒకటి తినడానికి మాక్సిమం.
ఇంకా విచిత్రం ఏంటంటే ఇందులో మందు విందు కూడా ఏర్పాటు చేశారు ఇందాక. మరి అదేం చేస్తారు?
అది వ- నాకైతే అలవాటు లేదండి మరి. సో, వచ్చిన అతిథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసి,
మరి అల్లుడి గారికి ప్రేమతో ఇచ్చారు కదా.
అంటే ఆ ప్రేమ తీసుకోగలనండి, మందు తీసుకోలేను. అది నాకు అలవాటు లేదు కాబట్టి. సో ఆ, లేదు, అదేం లేదండి, అదేం లేదు, నార్మల్.
మొహమాట పడుతున్నారా? మొహమాట అయితే లేదు.
లేదు, అదేం లేదు.
ఓకే
ఏదుంటే అది ప- ప్రేమగా పెట్టినప్పుడు తినగలనండి. బట్ ఈ ఇవంటే అంటే మనకు అలవాటు లేని పనులు కాబట్టి వాటి జోలికి వెళ్ళను నేను అంతే.
ఓకే, మీ నాన్నగారు అమ్మగారు మీ తోబుట్టువులు వచ్చారా?
ఆ, వచ్చారండి. ఆ, అంటే వాళ్ళు కూడా చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారండి.
వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు కూడాను. ఆ, అంటే ఒకటే వెళితే ఏంటంటే నా తమ్ముడు రాలేదు. అతను తన సాఫ్ట్వేర్ జాబ్లో బిజీగా ఉండి రాలేకపోయారు. బట్ మా అమ్మ నాన్న ఉన్నారు. మా చిన్నాన్న చిన్నమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. సో అటు మా బంధువులతో ఇటు వీళ్ళ బంధువులతో అందరూ కలిపి జరుపుకోవడం పండగ అంటేనే అది. సో అది చాలా చాలా నచ్చింది, బాగుంది ఈ వాతావరణం అంతా కూడాను. సో అసలు ఇంతకంటే నాకేం మాటలు రావట్లేదు.
ఫైనల్గా ఒక ముక్కలో చెప్పాలంటే గోదావరి ఆతిథ్యం గురించి ఏం చెప్తారు?
అద్భుతం అండి, అద్భుతం అంతే. ఇంక అంతకుమించి వేరే మాటే లేదు.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, మీ నాన్నగారు అమ్మగారు ఎంతో కష్టపడి ఈ వంటకాలన్నీ చేశారు మీ ఆయన గారి కోసం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
<laughs> చాలా హ్యాపీగా ఉందండి. ఇన్ని ఐటెమ్స్ చేస్తారని నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను కూడా కొంచెం సర్ప్రైజ్ అయ్యాను వచ్చిన తర్వాత చూసి ఇవన్నీ. హ్మ్. చాలా కష్టపడ్డారు మా డాడీ. చాలా రోజుల నుంచి సంక్రాంతి ఈయన వస్తున్నారన్నప్పటి నుంచి ఏం చేయించాలి, ఎక్- ఎన్ని తెప్పించాలని చాలా ఆలోచించి చాలా కష్టపడ్డారు.
మీరు కూడా సర్ప్రైజ్ సర్ప్రైజ్ అయ్యారా?
అవునండి. అవును. ఇన్ని ఉంటాయి ఇన్ని ఉంటాయని తెలియదు.
ఇన్ని ఐటమ్స్
కొన్ని చేయిస్తున్నారని తెలుసు కానీ నాకు ఇన్ని ఐటెమ్స్ ఉంటాయని నాకు తెలియదండి. చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది.
అవును.
మీ అత్తయ్య గారు మామయ్య గారు అందరూ ఏమంటున్నారు?
ఆ! వాళ్ళు కూడా షాక్ అయ్యారండి చూసి ఫస్ట్. ఇన్ని ఐటెమ్స్ ఉంటాయని. వాళ్ళు నాకు తెలుసు అనుకుని వాళ్ళు నన్ను అడుగుతున్నారు. నాకు తెలీదని చెప్పానండి.
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆయన గారికి ఇచ్చిన ఆతిథ్యం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. నేను అక్కడ జర్మనీలో ఉంటారు కదా! సో, ఈయనకి కోరిక గోదావరి అమ్మాయిని చేసుకోవాలని. సో, ఇలాంటి మర్యాదల కోసం now he is enjoying it I guess.
Only ఆకాంక్ష అయితే నెరవేరింది మీ రూపంలో.
అంతేనండి. అవునండి. అవును.
ఓకే, ఇప్పుడు ఇంకా హ్యాపీగా ఉంది.
హ్మ్.
అంతేనా?
అవునండి. అవునండి.
ఓకే, ఇద్దరు మాట చెప్పండి గోదావరి ఆతిథ్యం గురించి.
చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది, చాలా బాగా చేశారు.
చాలా బాగుంది. వేరే లెవెల్.
నెక్స్ట్ లెవెల్ అండి అసలు.
తగ్గేదేలే.
తగ్గేదేలే.
నెక్స్ట్ లెవెల్,
తగ్గేదేలే.
అన్ప్రెడిక్టబుల్ అని చెప్పాలంటే.
అంతేనండి.
అన్ప్రెడిక్టబుల్ మా మామగారు.
అన్‌ప్రెడిక్టబుల్.
Okay okay
అవునండి. Thank you.
అదిగో మా బామ్మర్దులు ఉన్నారు చూసారా, వాళ్ళ ఎఫర్ట్స్ అండి ఇవన్నీ. చాలా చాలా కష్టపడ్డారు.
okay okay. ఎంతమంది అమ్మా, ఎంతమంది మీకు బామ్మర్దులు?
అంటే నలుగురు ఐదుగురు బామ్మర్దులు అండి,
నాకు తమ్ముడండి ఒకళ్ళు.
ఒకరు తమ్ముడు.
ఆ! మిగిలిన వాళ్ళందరూ కజిన్స్.
కజిన్స్ అండి.
నలుగురున్నారండి.
నలుగు
ఐదుగురు.
మొత్తం మీద బావగారి కోసం ఇన్ని ఏర్పాట్లు చేశారు.
నలుగురు ఐదుగురు
హ్మ్. మ మరదలు కూడా ఇద్దరున్నారండి మరదళ్ళు.
ఇద్దరు
మరదళ్ళు ఎంతమంది?
ఇద్దరు ఇద్దరు మరదళ్ళు.
ఓకే ఓకే, అదృష్టవంతులు మీరు.
సో నాకు బేసిక్గా అవునండి, అంటే ఈ మర్యాదల గురించి కాదండి, నాకు బంధువర్గం అంటే ఇలా ఉండాలి అని అనిపిస్తుంటుంది. సో ఇంతమంది బావలు, బామర్దులు, మరదళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, సో ఇలాంటి కుటుంబంలో నాకు స్థానం దొరికినందుకు చాలా ఆనందంగా ఉందండి.
బావగారికి ఇంత ఆతిథ్యం ఏర్పాటు చేయడంలో కీలకంగా వ్యవహరించింది బావమరుదులట. ఈ విషయం ఎవరు కాదు, స్వయంగా బావగారే చెప్తున్నారు. అయితే ఆ వాళ్ళని కూడా అడుగుదాం, ఈ విషయం అంటే ఈ విందు ఏర్పాటులో ఎంత ఎలా కష్టపడ్డారు, ఇన్ని ఐటమ్స్ ఎలా చేశారనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. బాసు, ఏంటి ఎంత కష్టపడ్డా బావగారి కోసం?
అంటే బావగారి గురించి కష్టపడ్డాం అంటే
సిగ్గుపడుతున్నావు ఏంటి నువ్వు? సిగ్గుపడుతున్నావు ఏంటి?
Stage fear.
పర్లేదు చెప్పు. బావగారు హ్యాపీ అయ్యారా?
కంప్లీట్లీ.
నువ్వెలా ఫీల్ అవుతున్నావు ఇన్ని ఏర్పాటు చేసినందుకు?
హ్యాపీగా ఉన్నారు.
ఐడియా ఎవరిది?
ఇది డాడీది.
డాడీది.
డాడీ.
దానికి అమ్మ సహకరించిందా?
మొత్తం ఫ్యామిలీ సపోర్ట్. అందరూ బాగా సపోర్ట్ చేశారు. అన్నయ్య గారు వాళ్ళందరూ.
మా బాబాయ్ గారు జంగ వెంకటరత్న నాయుడు గారు, ఆయన ఎప్పటి నుంచో చేయాలి అంటే వాళ్ళ అల్లుడి గారికి జర్మనీలో ఉంటారు కదా, ఆయనకి కొత్తగా మన గోదావరి రుచులు అందరూ అనుకుంటారు, గోదావరి అంటే ఈస్ట్ గోదావరి అంటే ఏదో బిర్యానీస్, చికెను ఇవే అనుకుంటారు. ఇవి కాకుండా ఇంకా పీతలు, మన బొమ్మిడేలు, చికెను అంటే చికెన్లో టైప్స్, మన సొరచేప, ఇవన్నీ రకరకాలు తినిపించాలి వాళ్ళ అల్లుడి గారికి అని. అందరూ కొత్త అల్లుళ్ళు వస్తే ఏం చేస్తారు, ఆ రోజుకి ఒక రోజు రెండు రోజులు పెడతారు మామూలుగా. కానీ ఈయనేమో జర్మనీలో ఒకసారే వస్తారు జర్మనీ నుంచి ఇయర్లీ. అలా సంక్రాంతి ఫస్ట్ సంక్రాంతి కాబట్టి మొదటగా ఈయన ప్లాన్ చేసుకోవాలి, త్రీ సిక్స్టీ ఫైవ్ పెట్టాలి ఐటమ్స్ అనుకున్నారు. అనుకుని త్రీ సిక్స్టీ ఫైవ్ కాకుండా ఇంకా మాకు చెప్పింది త్రీ సిక్స్టీ ఫైవే. ఇలా సరదాగా చిన్న ఐడియా ఇచ్చారు అబ్బాయి బాబాయ్ గారు, మా బాబాయ్ గారు, మా బాబాయ్ బుజ్జి గారు చిన్న ఐడియా ఇచ్చారు.
ఎవరు, మామయ్య గారా? బాబాయ్ అంటే మీ బాబాయ్ బుజ్జి గారు.
ఇలా త్రీ సిక్స్టీ ఫైవ్ పెడదామండి అని అడిగారు. అంటే సరే బాబాయ్ గారు మా వంతు మేము హెల్ప్ చేస్తామంటే అలా కాదని మళ్ళీ ఆయన మాకు చెప్పింది త్రీ సిక్స్టీ ఫైవ్ కానీ ఎడిషనల్గా ఆరు వందల ముప్పై ఐటమ్స్ చేశారు ఆయన.
మళ్ళీ పెరిగినట్టుంది. అబ్బా,
ఆరు వందల ముప్పై ఐటమ్స్ అంటే మాటలు కాదు చేశారు. దాంట్లో మళ్ళీ అందరూ ఏంటంటే వెజిటేబుల్స్, కర్రీస్, ఫ్రూట్స్ ఇవే అనుకుంటారు. కానీ ఈయన డిఫరెంట్గా ఆలోచించి ప్రసాదాలు అన్ని టెంపుల్స్లో, ఇప్పుడు మనకి ప్రసాదాలు ఎవరు అన్నవరం ప్రసాదం మామూలుగా నార్మల్గా తెప్పించగలరు, కానీ ఈయన అన్నవరం ప్రసాదం, అప్పనపల్లి, అయినవెల్లి, విజయవాడ, మొత్తం తిరుపతి అన్ని రకాల లడ్డూలు తెప్పించారు.
అవునవును.
అదేంటంటే అందరూ లడ్డూలు పెడదాం అంటే ఒక లడ్డు పెడతారు ఎవరైనా ప్రసాదం, కానీ అల్లుడి గారికి వన్ ఇయర్లో అన్ని రకాలు పెట్టలేదు అని చెప్పి పెట్టించాలని ఇప్పుడు ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అన్ని రకాలుగా తిన్నారు ఇప్పుడు అది.
బుజ్జి గారు, మీ అల్లుడి గారి కోసం ఇన్ని ఏర్పాట్లు ఎలా చేయగలిగారు?
అంటే కొత్తగా ఏదన్నా చేయాలని ఒక ఆలోచన వచ్చిందండి. అంటే మా అల్లుడు గారు జర్మనీలో ఉంటారు, మళ్ళీ సంవత్సరానికి వస్తారు. మూడు వందల అరవై ఐదు రోజులకి ఏదన్నా చెయ్యాలి అన్న ఒక ఆలోచనతో మూడు వందల అరవై ఐదు ఐటమ్స్ అని స్టార్ట్ చేశాను. కానీ ఈరోజు ఆరు వందల ముప్పై రకాలు అరేంజ్ చేయడం జరిగింది. అందులో dry fruits, N V items, N V pickles, veg non వెజ్లో ఆల్ వెరైటీస్ తోటి, ఆల్ వెరైటీస్ ఫ్రూట్స్ తోటి ఈ విందు ఏర్పాటు చేయడం జరిగినది.
ప్రసాదాలు కూడా ఇందులో జోడించారు, ఎలా పట్టుకొచ్చారు ఇవన్నీ కూడా?
సార్, మన స్టేట్లో ఉన్న అన్ని టెంపుల్స్ ప్రసాదాలు తెచ్చాను. తిరుపతి అమ్మవారి, విజయవాడ, శ్రీశైలం, అన్నవరం.
అంటే ఇదంతా ప్రీ ప్లాన్గా చేశారు.
అంటే ఫస్ట్ నుంచి ఇది ఒక ఆలోచన ఉందండి నాకు. అందు గురించి అన్ని దేవస్థానాల ప్రసాదాలు రప్పించానండి.
అమ్మ మీరు చెప్పండి, ఈ వంటకాలు చాలా రకాలు, కొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి, వెజిటేరియన్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని స్వీట్స్ కూడా ఉన్నాయి. ఇందులో అన్ని కూడా చేతితో చేసిన వంటకాల కింద కనిపిస్తున్నాయి. ఎలా చేయగలిగారు ఇన్ని?
అంటే నిలవ ఉండేవి కొన్ని నిన్నటి నుంచేనండి. కొన్ని ఫ్రైలు గాని రాత్రి నుంచి కూడా హ్మ్, తెల్లవారుజాము నుంచి కూడా తయారు చేయడం మొదలు.
మీకు ఎవరైనా సహకరించారా?
ఆ! మా చెల్లెలు, మా ఆడపడుచు, ఆహ్, మా తోటికోడళ్ళు అందరం కలిసి కట్టుగా చేసుకున్నామండి.
అందరూ చేశారు.
అందరూ కలిపి చేసుకున్నాం.
మొత్తం మీద అల్లుడి గారి కోసం
అల్లుడు గారికి స్పెషల్‌గా చేయించుకోవాలని ఒక ప్లానింగ్‌తో మా ఆడపడుచు, మా చెల్లి, మా తోటికోడళ్ళం అందరం, మా బావగారు, మా అన్నయ్య గారు, ఆహ్, మా మరిది గారులు అందరం కూర్చొని ఆలోచించుకుని ప్లాన్డ్‌గా చేసుకున్నాం.
అందరూ కలిపి చేశారు.
మా
ఏమంటే మీకు ఒక విషయం అడగడం మర్చిపోయాను, అల్లుడి గారికి అది కూడా ఏర్పాటు చేసినట్టున్నారు.
<laughs> అంటే సరదాగా పెట్టానండి అని, అంతే తప్ప కానీ ఆయనకి అలవాటు లేదండి.
పెట్టాలి, ఆయనకు అలవాట్లేదట చెప్పారు,
సరదాగా ఇందులో అది కూడా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ ఫారెన్ బాటిల్స్ అరేంజ్ చేయడం జరిగింది.
అరేంజ్ చేశారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మొత్తం మీద అల్లుడి గారికి గోదావరి వంటకాల రుచి, అలాగే గోదావరి జిల్లా వాళ్ళ ఆతిథ్యం ఏంటో రుచి చూపించారు అనుకోవచ్చా?
అంటే నేనైతే అనుకోవచ్చు అని అనుకుంటున్నానండి. అది నా అభిప్రాయం.
అదే ఇదండి మొత్తం మీద గోదావరి జిల్లాల అల్లుడి గారికి సంబంధించి ఆతిథ్యం అంతా ఇంత కాదు బాబోయ్ అనిపించేలాగా, అంటే తగ్గేదేలే అన్న అన్న రేంజ్లో ఇక్కడ అత్తగారు మామగారు అంటే జంగా బుజ్జి మీనాక్షి దంపతులు అల్లుడి గారికి కుమార్తె కోసం ఏర్పాటు చేశారు. మొత్తం మీద దాదాపు ఐదు వందల పైచిలకు, అంటే దాదాపు ఆరు వందలు అంటున్నారు, ఆరు వందల వరకు కూడా ఐటమ్స్ అటు వెజ్ నాన్ వెజ్తో పాటు కొన్ని రకాల డ్రింక్స్, అదేవిధంగా స్వీట్స్, చాలా డిఫరెంట్ ఐటమ్స్ ట్రై చేశామని చెప్తున్నారు. మొత్తం మీద గోదావరి జిల్లాలో అందులోకి కోనసీమ ప్రాంతం అంటే తమ ప్రత్యేకత అంటే ఏంటో చూపించాం అని వారు చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.